ప్రయత్నం చేసి పూజ చేయండి. మూడవది, స్వామివారికి విభూది అంటే చాలా ఇష్టం, అంతా ఇంత కాదు. ఎందువల్ల అనంటే ఆ విభూది ఆవు పేడ ద్వారా తయారవుతుంది. ఆ విభూదిలో 3 స్థాయిలు ఉంటాయట. మనం గనక ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి విభూది, అది ఒక ప్రయోజనం. దానికన్నా ఇంకా శక్తి కావాలి, దేవాలయంలోకి వెళ్ళి దేవాలయంలో విభూది గడ్డలు ఉంటాయి, దాన్ని పెట్టుకుంటే అంతకన్నా ఫలితం. ఇంకా గొప్ప ఫలితం రావాలి అని అంటే దేవుడికే విభూదిని సమర్పించిన ఆ విభూతిని కనుక పెట్టుకున్నట్లయితే మనలో ఉండేటువంటి సమస్తమైన దోషాలు పోతాయి. ఇంట్లో పెట్టుకునేదేమోనో ఆరోగ్యం, గుళ్ళో పెట్టుకునేదేమో ఐశ్వర్యం. దేవుడికి అర్పించిన విభూతిని మనం పెట్టుకుంటే అది మోక్షము అని 3 రకాలు. ఇంట్లో పెట్టుకుంటే ఆరోగ్యం, గుళ్ళోది పెట్టుకుంటే ధనము, దేవుడికే పూజ చేసి పెట్టుకున్నది ఉన్నట్టయితే దాని వలన మోక్షము అనేటువంటి 3 మాటలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ karthika masam లోపల తప్పనిసరిగా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మర్చిపోకుండా తెల్లారే లేవండి, స్నానం చేయండి, ఓం నమః శివాయ అంటూ చిన్న విభూతిని పెట్టుకోండి. మీకు దగ్గర ఉండే శివాలయాలకి వెళ్ళండి, అక్కడ ఉన్న ఆ విభూతిని పెట్టుకోండి. ఒకవేళ దేవుడికి గనక విభూతి అభిషేకం చేసినట్లయితే ఆ బ్రాహ్మణులను అడిగి, ఏమండి ఆ విభూతి కాస్తంత ఇవ్వండి అని మీ నుదుటిన పెట్టుకోండి. మీరు తమిళనాడులో దేవాలయాలు చూసే ఉంటారు. అక్కడ శివాలయాలకు వెళ్తే అక్కడ ప్రసాదం ఏం పెట్టరు, మనకి సెటారు పెట్టి మనం చేయి పెడితే దోసిలి అందులో కాస్త విభూతి వేస్తారు. అరుణాచలం కానీ కంచి కానీ ఇలా గొప్ప గొప్ప క్షేత్రాల్లో విభూతికి అటువంటి మహత్తరమైనటువంటి శక్తి ఉన్నది. కాబట్టి భక్తులైన వాళ్ళందరూ స్త్రీ పురుష అనే విచక్షణ లేకుండా ఈ కార్తీక మాసంలో గనక ఎవరైతే నుదుటున పరమేశ్వరునికి ప్రీతిగా విభూతి గనక పెట్టుకున్నట్లయితే వారికి సకలమైన సంపదలు కలుగుతాయి. ఇందాక నేను చెప్పానే అభిషేకం, ఆ అభిషేకంలో ఇంకో రహస్యం ఏమిటంటే బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు ఇరువురిలో ఎవరు గొప్ప అంటే ఎవరు గొప్ప అని అనుకుంటున్నారు. విష్ణుమూర్తి ఏమంటున్నాడంటే, నాయనా బ్రహ్మ, అసలు నిన్ను పుట్టించిన వాడినే నేను, మీ నాన్నని నేను, మీ తండ్రిని. నా యొక్క బొడ్డులో ఉండేటువంటి పద్మంలోంచి నువ్వు పుట్టావు కాబట్టి నువ్వు నా కొడుకువి. నిన్ను పుట్టించిన వాడిని కాబట్టి తండ్రిగా నాదే గొప్ప అన్నాడు. బ్రహ్మదేవుడు, చాచా అట్లా అనకూడదండి మీ నాన్నగారు, మీరు నన్ను పుట్టించారు కరెక్టే, కానీ ఈ భూమి, ఈ లోకాలు, ఈ మానవులు వీళ్ళందరినీ ఎవరు పుట్టించారు?
ఒక్కొక్క వ్యక్తి ఇంతకాలం బతకాలి, వీడు 10 ఏళ్ళు, వీడు 100 ఏళ్ళు, వీడు 70 ఏళ్ళు, వీడికి ఇన్ని ఇన్ని రోగాలు రావాలి, ఇంత సంపద రావాలి, ఇన్ని కష్టాలు రావాలి, ఇన్ని సుఖాలు రావాలి అని ఎవరు రాసింది? నేనేగా. బ్రహ్మరాత అని మనం నుదుటి మీద అంటారు తప్ప విష్ణు రాత అంటారా ఎవరైనా? శివుడు రాత అంటారా? పార్వతీ రాత అంటారా? అనరుగా ఎవరు. బ్రహ్మరాత అని నన్నే అంటారు. కాబట్టి నాన్న నేను మీకన్నా గొప్ప అన్నారు. తండ్రి కొడుకుడు కొట్టుకోవటం అనేది ఈ కలియుగంలో కాదు, పాతకాలం నుంచి ఉంది. తండ్రి మాట వినకపోవటం. రాములు వారు దశరథుడి మాట విన్నాడు. ఎప్పుడు? త్రేతాయుగంలో పితృవాక్య పాలన. ఇప్పుడు కలియుగం వచ్చేసింది, మన పిల్లలు మన మాట వినట్లా. ఇప్పుడు పుత్రవాక్య పాలన వచ్చింది కొత్తగా. చచ్చినట్టుగా మీ పిల్లలు చెప్పినట్టుగా మీరు వినాల్సిందే. త్రేతాయుగం ద్వాపరయుగం మారిపోయింది, కలియుగం వచ్చింది. కాబట్టి తండ్రి మాటను ధిక్కరించడం అనేటువంటి మాట అదిగో అప్పుడే విష్ణుమూర్తికి బ్రహ్మదేవుడికి తగాదా వచ్చి ఎవరు గొప్ప అంటే ఎవరు గొప్ప, వారి మధ్యన అగ్ని జ్వాలా రూపంలో పరమేశ్వరుడు లింగాకారంగా ఉద్భవిస్తే దాని యొక్క కింద భాగం కనుక్కోవటానికి శ్రీమన్నారాయణుడు వరహావతారాన్ని ధరించి కిందకి వెళ్ళాడు. బ్రహ్మ అంశరూపంలో పైకి వెళ్ళాడు. విష్ణుమూర్తి ఎంత కిందకి వెళ్ళినా సరే దాని యొక్క మొదలేంటో కనుక్కోలేకపోయాడు. బ్రహ్మదేవుడు అంశరూపంలో పైకి వెళ్తుంటే పైనుంచి ఒక చిన్న మొగలి రేకు రాలి పడుతుంది కిందకి. అది అక్కడి నుంచి రావటం ఎన్నో యుగాలైంది. బ్రహ్మదేవుడు అడిగాడు, మొగలు రేఖ మొగలు రేఖ, నాకును విష్ణుమూర్తి తగాదా వచ్చింది, దీని మొదలు చివర చూడమన్నారు, ఇప్పుడు మన ఇద్దరం కిందకి వెళ్దాము. అడిగితే అవును బ్రహ్మదేవుడు ఈ లింగం పైభాగం చూశాడని నువ్వు చెప్పాలి అన్నాడు. ఆ రోజునే అబద్ధాల సాక్ష్యాలు కూడా ప్రారంభమైనాయి. సరే అని అందరూ కిందకు వచ్చారు. పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. విష్ణుమూర్తి